సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ పలాయనం. కథ వినండి. ఈ కథ మలయాళ మూలం, రచన పి వత్సల. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాము. మిత్రులారా, ఈ కథను పూర్తిగా వినండి. వీలైతే మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీ అభిప్రాయాల కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇలాంటి మంచి మంచి కథలు వినిపించటం నాకు లభించిన భాగ్యంగా అనుకుంటున్నాను. మీరు కథలు వింటే ఎంతో సంతోషం. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. పలాయనం. రామచంద్రన్ రోజూ వెళ్తుండే దారి మీద చూపు నిలిపి ఎదురు చూస్తోంది జానకి. అతను కారులో వెళ్తున్నా సరే తప్పకుండా ఆమె వైపుకి ఒక్కసారన్నా చూస్తాడు. ఈ ఐదేళ్ల కాలం అతన్ని చాలా మార్చింది. అయినప్పటికీ ఈ కాలం వాళ్ళిద్దరి మధ్య ఏ విభేదాన్ని తీసుకురాలేకపోయిందనే ఆమె నమ్మకం. రామచంద్రన్ ఇంటికి వచ్చిపోతున్న జనాల్ని కూడా చూస్తుంది జానకి. వాళ్ళలో ఆమెకు తెలిసిన వాళ్ళున్నారు, అస్సలు తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. బ్రిడ్జి మీద నుంచి, పడవల మీద నుంచి, నలు మూలల నుంచి జనం గుంపులు గుంపులుగా వస్తూనే ఉన్నారు. రామచంద్రన్ ఇల్లు తెక్కుం పడిక్కల్ ఒక్కసారిగా ఊరు మొత్తానికి ప్రధాన కేంద్రమై కూర్చుంది. దారిని పోయే ప్రతివాడు ఆ ఇంటి వైపు ఒక్కసారైనా తేరిపార చూడటం జానకి గమనిస్తూనే ఉంది. ఐదేళ్ల క్రితం కొన్ని అప్లికేషన్లు చేతపట్టుకుని రామచంద్రన్ నగరం నుంచి ఊరికి వచ్చినప్పుడు భవిష్యత్ గురించిన ఏ ముందు చూపు లేని స్థితిలో బాగా అలసిపోయి ఉన్నాడు. ఆ రోజున అతని వంక చూసిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆ ఇంటికి వచ్చిన కొద్దిమంది కూడా అతని చదువు కోసం వాళ్ళ నాన్న తీసుకున్న అప్పు వసూలవుతుందేమోనన్న ఆశతో వచ్చిన వాళ్లే, బయట వాళ్లే కాదు. పెళ్ళిళ్ళై అత్తవారిళ్లకు వెళ్ళిన రామచంద్రన్ సొంత అక్కలు కూడా తమ్ముడు చదువు కోసం తాకట్టు పెట్టిన తమ నగలు విడిపించాలని తండ్రితో గొడవ పడటం జానకి చెవిన పడింది. రామచంద్రన్ అప్లికేషన్లు పూర్తి చేసి పంపినప్పటి రోజుల్ని గుర్తు చేసుకుంది జానకి. వాటిని పూర్తి చేసి పెద్ద కవర్లలో పెట్టి అతికించిన తర్వాత ఆ కవర్లను వరండాలోని బల్లపై పెట్టి, అమ్మయ్య, ఇప్పుడు ఇంకా ఒక్కసారి కొలనులో మునగాలి అంటూ జానకి నాయనమ్మను కేకేసేవాడు. జానకి ఇంట్లో ఉన్న కొలనులో దిగి చల్లటి నీళ్లతో ఈత కొడుతూ తనకున్న సమస్త బాధల్ని మర్చిపోవటానికి ప్రయత్నించేవాడు రామచంద్రన్.
తను పుట్టి పెరిగిన ఇంట్లోనే తనకెదురవుతున్న చేదు అనుభవాల నుంచి, నిరాదరణ నుంచి బయటపడటానికి అదెంతో ఉపయోగపడేది. వింతగా ఉన్నట్టుండి ఒకరోజు ఊరి నుంచి మాయమైపోయిన రామచంద్రన్ ఇదిగో ఇప్పుడిలా తిరిగొచ్చాడు. చాలా సంపాదించి పెద్ద మూట తీసుకొచ్చాడని, ఆ డబ్బుతో కావాలనుకుంటే ఊరి చుట్టూ ఉన్న పొలాలన్నింటినీ కొనేయగలడని చెప్పుకుంటున్నారు. దానికి తగ్గట్టుగా వాళ్ళ నాన్న ఇంతకుముందు ఎవరూ కొనడానికి ఇష్టపడని కొండమీది బంజరు భూమిని కొన్నాడు. రాళ్ళు రప్పలతో, ఆముదం చెట్లతో నిండిపోయిన ఆ భూమిలో ఏం చేయబోతున్నాడా అని జానకి తెగ ఆశ్చర్యపడింది. ఎర్రటి దుమ్ము ఒక్కసారిగా ఆకాశంలోకి లేచింది. రామచంద్రన్ ట్యాక్సీ వస్తూ కనిపించింది. ఆమె చెక్కగేటు తెరిచి ఓరగా బయటకు చూసింది. అతడు కనిపిస్తాడనే ఆశలు అడియాసలయ్యాయి. దాంట్లో రామచంద్రన్ ఉన్నట్టు లేడు. ఆ కారంతా పెద్ద పెద్ద సూట్ కేసులు, బ్యాగులు, లెక్కలేనన్ని ప్యాకెట్లతో నిండిపోయింది. వాటన్నిటి మధ్య ఎవరో ఒక వ్యక్తి ఇరుక్కుని ఉన్నట్టు లీలగా కనిపిస్తోంది. తెక్కుం పడిక్కలో చాలామంది ఈ సామానుల కోసం ఎంతో సేపటి నుంచి అసహనంగా ఎదురు చూస్తూ ఉన్నారన్న విషయం జానక్కి పట్టలేదు. రోడ్డు మీద లేచిన ఎర్రదుమ్ము సర్దుకుంది. పిల్లలు కారు చూడటానికి ఆమె ముందు నుంచే పరిగెత్తుతున్నారు. ఆ ఊళ్ళోకి కారు రావటం అనేదే చాలా అరుదైన దృశ్యం. దారిన పోయేవాళ్ళు కూడా ఆగి మరీ అటు చూస్తున్నారు. జానకి వెనక్కి తిరిగి ఇంట్లోకి వెళ్ళిపోయింది. రామచంద్రన్ రాక కోసమేనా అన్నట్టు గుత్తులుగా వికసించిన అకేషియా పూలు మిట్ట మధ్యాహ్నపు సూర్యకాంతికి మెరుస్తున్నాయి. జానకి వరండాలో స్తంభానికి చారగలపడి ఆ పూల మెరుపుల్ని చూస్తుంది. జానకి నాయనమ్మ కూరగాయలు కడుగుతూ, ఊళ్ళో ఎవరైనా జబ్బు పడ్డారా ఏంటి అని అడిగింది. ఊళ్ళోకి కారొచ్చినప్పుడంతా ఆ ముసలమ్మ ఎవరో జబ్బు పడ్డారని అనుకుంటుంది. జానకి ఆమె వైపు చూసింది కానీ ఏ సమాధానం చెప్పలేదు. ఎవరమ్మ వాళ్ళు? ముసలమ్మ మళ్ళీ అడిగింది. తెక్కుం పడిక్కల్ రామచంద్రన్ తిరిగి వచ్చాడు. పోనీలేమ్మా, భగవంతుని దయ వల్ల ఊర్లో కనీసం ఒక్కరన్నా బాగుపడ్డారు. జానకి తన ముఖాన్ని స్తంభానికేసి ఒత్తుకుంది. అది రామచంద్రన్ చెమట వాసనేసింది. జనం తండోపతండాలుగా రామచంద్రన్ ఇంటికి చేరుతున్నారు.
చేపలు పట్టే పిల్లాడు అద్రు పెద్ద కర్రతో రామచంద్రన్ ఇంటివైపు వెళ్ళాడు. మాంసం కొట్టు అహ్మద్ కొడుకు మాంసం పొట్లాం తీసుకుని ఇప్పుడు రోజు ఊళ్ళోకి వస్తున్నాడు. ఇంతకుముందు సంవత్సరం చివర్లో పండుగ రోజున మాత్రమే ఇలా ఊళ్ళోకి మాంసం తెచ్చేవాళ్ళు. ఇన్ని మాటలెందుకు, ఇప్పుడు ఆ ఊళ్ళోని రోడ్లన్నీ రామచంద్రన్ ఇంటికే దారితీస్తున్నాయి. అకస్మాత్తుగా ఒకరోజు కొండపైన బంజరు భూమి మీద చాలామంది పనివాళ్ళు ప్రత్యక్షమయ్యారు. ఎండలో మండిపోతున్న రాళ్ళు పగలగొట్టడం మొదలుపెట్టారు. కొలనులో బట్టలు ఉతుక్కోవటానికి వచ్చిన రామచంద్రన్ ఇంటి పని మనిషి వాళ్ళక్కడ పెద్ద మేడ కట్టబోతున్నారని బయటపెట్టింది. ఆ బంజరు కొండల్లో రెక్కల పురుగుల్లా ఉన్న మనుషుల గుంపులను, వాళ్ళ చేతుల్లో ఉన్న గొడ్డళ్లను ఊళ్ళో వాళ్ళంతా చిత్రంగా చూస్తున్నారు. రామచంద్రన్ బహుశా వాళ్ళందరినీ అజమాయిషు చేస్తూ అక్కడే వాళ్ళ మధ్యలోనే ఎక్కడో ఉండి ఉంటాడనుకుంది జానకి. ఇక ఆ పని మొత్తం పూర్తయ్యే వరకు అతడు ఇటువైపు రాడు. రామచంద్రన్ ఇంట్లోని ఆడవాళ్ళు విదేశాల నుంచి వచ్చిన ఖరీదైన బట్టలేసుకుని ఊళ్ళో బజార్లెమట ఆర్భాటంగా తిరుగుతున్నారు. ఒకరోజు నది దాటి వెళ్ళి సినిమా చూసి తిరిగి వచ్చేటప్పుడు ట్యాక్సీలో వచ్చారు. ఊళ్ళో ట్యాక్సీలు తిరగటం అనేది ఇప్పుడింకా మామూలైపోయింది. వాళ్ళ పిల్లలు నూర్పిళ్ళైపోయిన పొలాల్లో చేరి మంచి మంచి బొమ్మలతో ఆడుకుంటున్నారు. పట్టణంలో చూసొచ్చిన సర్కస్ గురించి ఊళ్ళోని మిగతా పిల్లలందరికీ బడాయిగా చెప్తున్నారు. దాంతో తోటి పిల్లలు వీళ్లను చూసి అసూయతో రగిలిపోతున్నారు. కొండ మీద కడుతున్న ఇల్లు రోజురోజుకి ఎత్తులేస్తుంది. ఆ బీడువారిన బంజర్లో ఇల్లు కట్టడం నిజంగా సాహసమే. ఊళ్ళో జనం తరచుగా కొండ ఎక్కి వజ్రంలా మెరిసిపోతున్న ఆ అద్భుత భవనాన్ని చూస్తుండేవాళ్ళు. ఆ ఇల్లు మొత్తం ఊరి రూపురేఖల్నే మార్చేస్తుంది. మండు టెండల్ని లెక్క చేయకుండా జనం దాని చుట్టూ చేరి ఆ పని వాళ్ళ గొప్పతనాన్ని, నైపుణ్యాన్ని మెచ్చుకుంటున్నారు. ఏ పని లేని రిటైర్ అయిన వాళ్ళు సర్వెంట్లను వెంట పెట్టుకుని కొండపైకి వెళ్ళి అక్కడే గడిపి సాయంత్రానికి దిగొస్తున్నారు. చెట్ల మీద నుంచి అకేషియా పూలు రాలిపడినట్లుగా రోజులు జరిగిపోయాయి. ఈ కంకర దారి మీదకు ఎవరూ రావటం లేదు. కానీ నాయనమ్మ మాత్రం ప్రతిరోజు క్రమం తప్పకుండా రాలిన ఆకుల్ని, పూలని ఊడ్చి శుభ్రం చేస్తూనే ఉంది. ఓ రోజు నాయనమ్మ జానకితో, అతనింకా ఇటువైపు వస్తాడని అనుకుంటున్నావా?
ఇప్పుడు అతను చాలా ధనవంతుడైపోయాడు అంది. రామచంద్రన్ ఇంట్లో ఉన్నంతసేపు వాళ్ళ కుటుంబ సభ్యులు, ఇంటికి వచ్చిపోయే జనమంతా కలిసి క్షణం కూడా ఖాళీగా వదలకుండా అతన్ని రాబందుల్లా పీక్కు తింటారని జానక్కి తెలుసు. తిరిగి ఆ దేశం వెళ్ళిపోయేటప్పుడు కనీసం వెళ్ళొస్తానని చెప్పడానికైనా రాకుండా పోడు. అక్కడి నుంచి తెచ్చినవని అందరికీ పంచేశాక ఇక అతనికంటూ చిన్న సూట్ కేసు మాత్రమే మిగిలాక అతను వెళ్తానంటే అప్పుడు అతన్ని ఆపేవాళ్ళెవరూ ఉండరు అనుకుంది. కొండపైన బంజరు భూమిలోని ఇల్లు రోజురోజుకి పైపైకి లేస్తుంది. క్రమంగా అదంతా ఒక భయంకరమైన జంతురూపం దాలుస్తున్నట్టు అనిపిస్తోంది. బయటకు పొడుచుకొచ్చిన ఇనుప చువ్వలు ఆ జంతువు గోళలా భీకరంగా ఉన్నాయి. పగటి వెలుతుర్ని తలదన్నే విధంగా భవనం లోపల గ్యాస్ లైట్లు వెలిగించారు. ఇక అక్కడ పగటికి రాత్రికి ఏ తేడా లేదు. కాంక్రీటును కలిపే మిక్సర్ మిషన్ తెప్పించారు. పటపటమని శబ్దం చేస్తూ అది చెక్క వంతెన మీదుగా వస్తున్నప్పుడు వంతెన నడివెన్ను విరుస్తున్నట్టు భయం గొల్పేలా ఉంది. దాని వెంటే కొండ వరకు పరుగులు తీసుకుంటూ పెద్ద పిల్లల గుంపు. హమ్మయ్యా, ఇల్లు ఇప్పటికీ ఒక రూపానికి వచ్చింది అనుకుంది జానకి. కిటికీలు తలుపులు పెట్టేందుకు ఉంచిన ఖాళీలను చివరికి పెద్ద పెద్ద ఇనుప గ్రిల్స్తో పూర్తిగా మూసేయటం చూసి జానకి భయంతో కొద్దిగా తత్తరపడింది. ఆ జైలు లాంటి ఇంట్లో రామచంద్రన్ ఖైదు చేయబడ్డాడా? ఆ భవంతిలోని ఓ గదిలో చీకటిగా ఉన్న మూల గోడకు అతను బల్లిలాగా అతుక్కుపోయి ఉన్నట్లుగా ఊహించుకుంది. అతని కుటుంబ సభ్యులు మాత్రం ఇల్లంతా పరవళ్లు తొక్కుతూ ఆనందిస్తున్నారు. రామచంద్రన్ ఊసే మర్చిపోయారు. విస్మరణకు గురైన అతను ఆ కోలాహలంలో కేవలం వాళ్ళ గొంతుల ప్రతిధ్వనుల్లో మాత్రమే అస్తిత్వాన్ని వెతుక్కుంటున్నాడు. రామచంద్రన్ తిరిగి వెళ్ళిపోయే రోజు ఎప్పుడు వస్తుందా అని ఆమె ఆత్రంగా ఎదురు చూస్తుంది. ఆ రోజు రానే వస్తుంది. అతను చిన్న సూట్ కేసు ఊపుకుంటూ ఆ కంకర రోడ్డు మీద నడుచుకుంటూ వస్తాడు. అకేషియా పూలు అతని బుగ్గల్ని నిమురుతాయి. అతను ఆమె వైపు చూసి ఆశ్చర్యంగా, జానకి, అరే నీకు గిఫ్ట్ తేవటం మర్చిపోయాను అంటాడు. వద్దు, నాకే గిఫ్ట్ వద్దు, నిన్ను మరోసారి చూడాలనుకుంటున్నాను, అంతే నేను కోరుకుంటుంది అంటుంది తను. అలా రామచంద్రన్ తమ ఇంటి ముందర రోడ్డు మీద నవ్వుతూ తనకు గుడ్ బై చెప్పి వెళ్లే దృశ్యాన్ని పదే పదే ఊహించుకుంది జానకి. అకేషియా పూలు ముదురు ఎరుపు రంగులోకి మారిపోయాయి.
దాదాపుగా పూర్తయిపోయిన భవనం పైన పెట్టిన లాంతర్ ఏదో జ్ఞాపకంలా రెపరెపలాడుతుంది. చెట్ల నుంచి ఆకులు రాలినట్లు క్షణాలు నెమ్మదిగా రాలిపోయాయి. జానకి అలా ఎదురు చూస్తూనే ఉంది. వీధిలో అడుగులు చప్పుడు వినిపించినప్పుడల్లా శ్రద్ధగా చూస్తుంది. కానీ అవేమీ రామచంద్రనివి కావు. పిల్లగాలి తెమ్మెరలు పోక చెట్ల పూల వాసనలను నలుమూలకు మోసుకెళ్తాయి. ఆ గాలికి లాంతర్ మంట రెపరెపలాడింది. సమ్మెట దెబ్బల చప్పుడు మాత్రం లయబద్ధంగా కఠోరంగా వినిపిస్తుంది. గోర్ఖా అడుగుల శబ్దంలాగా అది ఆమెను చికాకు పెట్టింది. తన ఇంటి ముందు రోడ్డు మీద కంకర రాళ్ల చప్పుడైతే వినాలనుకుంది. కానీ పొలాల అవతల ఉన్న ఇళ్లల్లో బిగ్గరగా పాఠాలు చదువుకుంటున్న పిల్లల గొంతులు మాత్రమే వినపడుతున్నాయి. జానకి వరండా మొదటి మెట్టు మీద మోకాళ్ళ మధ్య ముఖం దాచుకుని కూర్చుంది. ఒక నీడలాంటి ఆకారం ఆమె భుజాన్ని నెమ్మదిగా తట్టినట్లనిపించి ఉలికిపడింది. ఏంటి, నిద్రపోతున్నావా? ఆమె కంగారుగా లేచి నిలబడింది. అతను మొదటి మెట్టు మీద కాలు పెట్టాడు. ఆమె పక్కకు జరిగింది. రామచంద్రన్ వరండాపైకి వచ్చాడు. దర్వాజా ఎత్తు తక్కువది కావటంతో తలక తగులుతుంది. వంగి లోపలికి రమ్మని హెచ్చరించడం కూడా మర్చిపోయింది జానకి. తను నోరు తెరవకముందే అతను వచ్చి ఎప్పటిలా అరుగు మీద స్తంభానికి ఆనుకుని కూర్చున్నాడు. జానకి మాట గొంతులోనే ఇరుకుపోయి పెగలలేదు. నాయనమ్మ ఎక్కడా? మంచం మీద. బహుశా నిద్రపోతుందేమో అంటూనే ఎప్పుడు బయలుదేరుతున్నావు అని ప్రశ్నించింది. అతను మొదలుపెట్టాడు. ఇవాటి వరకు అసలు బయటకు రాలేకపోయాను సంజాయిషి ఇస్తున్నట్లు నెమ్మదిగా చెప్పాడు. నేను అసలు రాననే అనుకున్నావా? అది నేనెలా చెప్పగలను? ఇప్పుడు కూడా క్షవరం చేయించుకుంటానికని సాకు చెప్పి బయటపడ్డాను. గడ్డం బాగా పెరిగిన అతని ముఖంలోకి నిశితంగా చూసింది. అవును, అతను పంజరంలో బంధింపబడిన పక్షిలాగే ఉన్నాడనిపించింది ఆమెకు. అతని కంటి ఎడారుల్లో చిన్న దీపం ఇంకా మిణుకు మిణుకుమంటూనే ఉంది. ఇంకా ఎండిపోకుండా చెమ్మ నెమ్మదిగా ఊరుతూనే ఉంది. పేలగా మొరటుగా కనిపిస్తూ తన ఎదురుగా కూర్చున్నది రామచంద్రనే అని నమ్మటం జానకి కూడా చాలా కష్టమైంది. ఇతనేనా అంత డబ్బు గడించింది? ఇతనేనా ఎన్నాళ్లుగా ఊళ్ళో అందరి దృష్టిని ఆకర్షిస్తుంది? ఎండి గడ్డి దుబ్బులా తయారైన అతని జుట్టులో ప్రవేశించేందుకు లాంతరు వెలుతురు ప్రయత్నం చేస్తుంది. జానకి లాంతరు ఒత్తి కొద్దిగా పెంచింది. రా వచ్చి నా పక్కన కూర్చో అన్నాడు ఆమెతో. అరుగు మీద పక్కకు జరిగి కూర్చోమన్నట్టుగా తన పక్కన చోటు చూపించాడు. ఆమె తడి వెంట్రుకలను చేతిలోకి తీసుకుని, నువ్వు జుట్టుకు రాసే నూనె పరిమళాన్ని నేనెప్పటికీ మర్చిపోలేను అన్నాడు. ఏం మాట్లాడకుండా ఆమె అలాగే కూర్చుంది. ఇప్పటి వరకు తాను గడిపిన ఎడారి లాంటి జీవితం, దానిలోని డొల్లతనం గురించి చెప్పాడు. అనంతంగా విస్తరించిన హైవే రోడ్ల మీద కారు ప్రమాదాలని ఎలా తప్పించుకున్నది చెప్పాడు. లోపలి నుంచి నాయనమ్మ గురక మెల్లగా వినిపిస్తోంది. బయట బజార్లో కాగడాల వెలుతురులో మనుషులు అటూ ఇటూ వెళ్తున్నారు. అలా వెలుతురు కనపడినప్పుడల్లా అతను మాట్లాడటం ఆపేశాడు. బయట చిన్న చిన్న కదలికలకు కూడా అతను భయపడుతున్నాడు. జానకి లోపలే చాలా బాధపడింది. ఆమె కంటికి అతని చూపులు దూరంగా స్వేచ్ఛగా ఎగిరిపోవాలనుకునే పక్షి చూపుల్లా అనిపించాయి. ఆమె లోపలికి వెళ్ళి ఒక కప్పు బ్లాక్ కాఫీ తీసుకొచ్చి అతని చేతికిచ్చింది. అతనది తాగి వెనక్కి చెరగలు పడ్డాడు. చేతులు తల వెనక్కి పెట్టుకున్నాడు. ఆమె అతని కంటిపాపల కదలికల్నే గమనిస్తూ కూర్చుంది. జానకి, నువ్వెందుకు మాట్లాడటం లేదు? ఏం మాట్లాడను? ఇప్పుడు ఈ ఊరంతటికీ నువ్వే పెద్ద వార్త అని చిన్నగా నవ్వింది. లేదు, ఏదన్నా మాట్లాడు. ఆమె మొదలు పెట్టింది. నాయనమ్మ జబ్బు పడిన సంగతి, తను కుట్టు పని నేర్చుకున్న సంగతి, కుట్టు మిషన్ కొనుక్కోవాలనుకుంటున్న సంగతి, పోక చెట్ల తోపుని నాయనమ్మ అమ్మకానికి పెట్టిన సంగతి. అమ్మకమా? ఎందుకు? రామచంద్రన్ ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు. డబ్బు కోసం. నా పెళ్లికి నగలు చేయించాలి, అందరికీ విందు భోజనాలు పెట్టాలి. అతని చెయ్యి ఆమె భుజాల మీద బిగుసుకుంది. ఎవరిని చేసుకుంటున్నావు? ఎవరిని చేసుకుంటే ఏముంది అన్నట్టుగా ఆమె ఓ చిన్న నవ్వు నవ్వింది. అతని చేతులు ఆమె భుజాల్ని వదిలేశాయి. ఇద్దరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. నది అవతల కొన్ని లైట్లు ఆరిపోయాయి. దూరంగా ఎక్కడో పసిబిడ్డ ఎక్కుపెట్టి ఏడుస్తున్నాడు. పక్కింటి సింహద్వారపు తలుపు కీచుమంటూ మూసుకుంది. వాకిట్లో ఏవో అడుగుల శబ్దం వినిపించింది. నీకోసం వెతుక్కుంటూ మీ నాన్న వస్తున్నట్టున్నారు అంది జానకి. లోపలికి అడుగు పెట్టకముందే వాళ్ళ నాన్న బయట నుంచి టార్చ్ లైట్ వేసి చూసి చీకట్లో కూర్చున్న కొడుకు దగ్గరకొచ్చాడు. నువ్వు బయటకొచ్చేటప్పుడు కనీసం మాకు చెప్పవలసింది అన్నాడు కోపాన్ని గొంతులోనే దిగమింగుకుంటూ. పనివాళ్ళు నీకోసం ఎదురు చూస్తున్నారు. రామచంద్రన్ జేబులో చెయ్యి పెట్టి పర్సు తీసి ఒక్క మాట కూడా మాట్లాడకుండా దాన్ని ఆయన చేతికిచ్చాడు. దాన్ని ఆయన గబాలను తీసుకుని, నువ్వు భోజనానికి తొందరగా రావటం మంచిది, ఇప్పుడు పావు తక్కువ తొమ్మిది అయింది అని వెళ్ళిపోయాడు.
వాళ్ళ నాన్న వెళ్ళిపోయిన తర్వాత రామచంద్రన్ జానకిని అడిగాడు, ఈ రాత్రికి నన్ను అరుగు మీద పడుకొనిస్తావా? పూరేకులు విచ్చుకున్నట్టుగా ఉదయపానుడి వెలుగురేఖలు లోకం మీద పరుచుకున్నాయి. రామచంద్రన్ తన ఒంటి మీద చొక్కా విప్పి భుజాన వేసుకుని తోపుల్లోకి నడిచాడు. ఉన్నట్టుండి తన శరీరం గాలి తెమ్మెరలకు సున్నితంగా కదులుతున్న పూల కొమ్మలా అనిపించింది. కొలను గట్టు మీద చెట్ల ఆకులు రాలి చల్లా చెదురుగా పడి ఉన్నాయి. తుమ్మెదలు జుమ్మంటూ పూల చుట్టూ తిరుగుతున్నాయి. నీళ్లలోకి తదేకంగా చూస్తూ వీటన్నింటినీ వదిలేసి నేనెందుకు అంత దూరం వెళ్ళాలి అన్నాడు రామచంద్రన్ జానకితో. వెంటనే అతడు కొలనులోకి దూకి ఈత కొట్టుకుంటూ అవతలి ఒడ్డుకు వెళ్ళి తిరిగొచ్చాడు. కొంచెం సేద తీరినట్టుగా అనిపించింది. తన అవయవాలు తననింకా మర్చిపోలేదనిపించింది. ఒంటి మీదున్న ఇనుప కవచమేదో విడిచేసినట్టు హాయిగా తేలికగా ఉంది. తన శరీరంలోని అణువణువులోని స్వేచ్ఛాగీతం వినిపిస్తుంది. నగర ఎడారిలో తనను బాధించిన జ్ఞాపకాల్ని మాన్పుకోవటానికా అన్నట్టు ఆ చల్లటి నీళ్ల స్పర్శను అనుభవిస్తూ తదాత్మ్యంతో నుంచున్నాడు. పొడిబారిన అతని చేతుల చర్మం ఇప్పుడు మృదువుగా చెమ్మగా మారింది. అక్కడి గుంటలో ఈదుతున్న చేపల వైపే కన్నార్పకుండా చూస్తున్నాడు. ఈ ఐదేళ్ల సుదీర్ఘకాలంలో కాయలు కాసిన తన అరచేతిని దీక్షగా చూస్తూ నిట్టూర్చాడు. ఎవరిదో గొంతు వినపడితే జానకి తలెత్తి చూసింది. నానా, నువ్వు ఇంటికి రా. తన కొడుకును చూసి రామచంద్రన్ ఆశ్చర్యపోయాడు. వెంటనే నీళ్లలో నుంచి బయటకు వచ్చి ఒళ్ళు తుడుచుకుంటూ ఎందుకు అన్నాడు. టీ తాగే టైం అయింది. అంతేకాదు చేపల అబ్బాయి, మాంసం కుర్రాడు కూడా వచ్చారు. రామచంద్రన్ రాతిమెట్టు మీద పెట్టిన చొక్కా జేబులోంచి తాళపు చెవులు తీసి కొడుకు చేతికిచ్చాడు. ఎక్కడా పారేయకు, జాగ్రత్తగా తీసుకెళ్ళి మీ అమ్మకు ఇవ్వు. ఆ కుర్రాడు తాళాల గుత్తిని వేలుకు తగిలించుకుని గిర్రును తిప్పుతున్నాడు. ఇటురా. రామచంద్రన్ వాడిని దగ్గరకు పిలిచాడు. ఆ పిల్లవాడు ఊహు అంటూ దూరంగా జరిగాడు. రామచంద్రన్ తన రెండు చేతులతో వాణ్ణి ఒడిసి పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు. వాడు పరాయి వాళ్ళ చేతుల్లో ఉన్నట్టు గింజుకుంటూ, నీ ముఖం గుచ్చుకుంటుంది, దాని నిండా ముళ్ళున్నాయి నానా అన్నాడు. కొడుకు మాటలకు రామచంద్రన్ గట్టిగా నవ్వాడు. కానీ ఆ పిల్లవాడు మాత్రం అస్సలు నవ్వలేదు. అదేంటి, తండ్రి కొడుకులు ఇంకా ఒకరికొకరు అలవాటు కాలేదా? ఆశ్చర్యంగా అడిగింది జానకి రామచంద్రన్ని.
నేను వాడిని మొదటిసారి చూసేటప్పటికి వాడికి ఐదేళ్లు అన్నాడు. టిఫిన్ విషయం గుర్తు చేయటానికి పని మనిషి వచ్చింది. రామచంద్రన్ తను విప్పిన చొక్కా ఆమెకిచ్చి, ఇది మరీ పాతది కాదు, ఉతికి మీ ఆయనకివ్వు అన్నాడు. అతని దయకు కృతజ్ఞతాసూచకంగా ఆమె చిన్నగా నవ్వింది. మీ టీ చల్లారిపోతుంది అని మళ్ళీ గుర్తు చేసింది. జానకి ఇచ్చిన శుభ్రమైన తెల్లటి పంచె చుట్టుకున్నాడు. దొడ్లో కోడిపుంజు కోడిపెట్ట ఒకదాన్నొకటి తరుముకోవటం చూసి పెద్దగా నవ్వాడు. ఇంతలో పనివాడొచ్చాడు. మీకు కారు ఎప్పుడు కావాలి? నాకు కారు అవసరం లేదు. ఎప్పుడు రామచంద్రన్ చుట్టూ తిరుగుతుండే అతని సహచరులంతా ఒక్కొక్కళ్ళే రావటం మొదలుపెట్టారు. ఇవాళ నువ్వు వెళ్ళటం లేదా? లేదు. సెలవుల్ని ఇంకొన్ని రోజులు పొడిగించుకున్నావా? లేదు. మరేంటి? రామచంద్రన్ నవ్వాడు. జానకి తెచ్చిన బ్లాక్ కాఫీని ఊదుకుని ఒక్కో గుక్కే చప్పరిస్తున్నాడు. చివరగా వచ్చినవాడు రామచంద్రన్ చిన్ననాటి స్నేహితుడు. చాలా సీరియస్గా ఉండే వ్యక్తి. ఎప్పుడెళ్లాలో నిర్ణయించుకున్నావా? లేదు, నేను వెళ్ళటం లేదు. వెళ్ళట్లేదా? నీకేమైనా పిచ్చెక్కిందా? బంగారం కాసే చెట్టును ఎట్లా నరుకుతావు? అది తెలిసి తెలిసి. రామచంద్రన్ మళ్ళీ నవ్వాడు. లోకంలో ఎంతమంది కుర్రాళ్ళు ఈ ఉద్యోగ అవకాశం కోసం కనిపెట్టుకుని ఉన్నారో నీకు తెలుసా? మీ కుటుంబాన్ని బాధ పెట్టొద్దు రామచంద్రన్. ఆ, వాళ్లకు కావలసినంత ఇచ్చాను. నిజానికి అవసరమైన దానికంటే ఎక్కువే ఇచ్చాను. నువ్వు తలుచుకుంటే మళ్ళీ సంవత్సరంలో తిరిగి రావచ్చు. అలాగే బోల్డు డబ్బుంటే ఎంతమంది పెళ్ళాలనైనా. రామచంద్రన్ చెయ్యి స్నేహితుడి చెంప మీద చెళ్ళు మంది. అతను పొళ్ళు కొరుకుతూ ఎలాగోలా లేచి నిలబడి, నీకు పిచ్చెక్కింది, పూర్తిగా పిచ్చెక్కింది అన్నాడు. అప్పుడే నేను నిజంగా బతికుంటాను అన్నాడు రామచంద్రన్. పలాయనం మలయాళ మూలం పి వత్సల, ఇంగ్లీష్ అనువాదం గీతా కృష్ణకుట్టి, తెలుగు అనువాదం శాంతిప్రియ. ఫ్రెండ్స్, కథ విన్నారు కదా. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలెన్నో ఈ ఛానల్లో పొందుపరిచి ఉన్నాయి. మరికొన్ని కథలను కూడా విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. ఎదురు చూస్తూ ఉంటాను. కథ పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.